Hi friends, welcome to Pranitha fruits. ఈరోజు ఓయూ కాలనీ ఓయూ కాలనీ ఫుల్ వాన పడుతుంది. ఫ్రూట్స్ ఎట్లా తెచ్చిన ఫ్రూట్స్ అట్లనే ఉన్నాయి. పాపం బండ్లోళ్ళు ఎవరు వాళ్ళు అన్ని కప్పేసుకొని సైలెంట్గా ఉన్నారు. మాదైతే కనీసం బోని కూడా కాలేదు. ఫ్రైడే రోజు ఓయూ కాలనీ. ఆవ్ ఆవ్ చాయ్. ఇగో పాపం తడిసి మై దుకాణం అట్లనే ఉంది, ఇంకా పెట్టడు కూడా పెట్టలేదు. రానా ఇక్కడ రా, ఆడేడా ఉంటావు. ఇది పరిస్థితి ఈరోజు ఓయూ కాలనీలో. అసలు మొత్తం వాన పడి పబ్లిక్ కొనేటోళ్ళే లేరు.
బాగా చేసిందే చేసిండే మళ్ళీ తలుచుకుని ఏంది లేకపోతే.
ఒక్కరు కూడా కొనేటోళ్ళు లేరు. చాలా ఇబ్బంది, కనీసం మాల్ పైసలు కూడా రావు. మా చెల్లెలు శ్రీదేవి ఆడ కూర్చున్నది పాపం.
ఈ దానికింద నాకు బీపీ వస్తుంది.